ఇంకా అసలు మాకు చరిత్రని మళ్ళీ చూపించారు.
నా అదృష్టం అండి,
Really pleased. ఆ ఒక్క పాటకే ఫిదా అయ్యొచ్చాం.
నా అదృష్టం మీరు కూడా రావడం.
చాలా సంతోషం, చాలా సంతోషం.
Thank you so much sir for supporting.
God's arrangement, but you acted very well, very nice. ఆ బతుకమ్మ భారత భారత ఇదే ఉంది మైండ్లో. సార్ హరే కృష్ణ. తెలుగు ప్రేక్షకులకి, తెలుగు భక్తులకి అన్నమయ్యని అందించి, రామదాసుని అందించి, మీరు నమ్ముతారో లేదో ఇలా థియేటర్లో కళ్ళనీళ్ళు పెట్టుకుంటూ నేను ఓడియన్ థియేటర్లో ఇరవై ఏడేళ్ల క్రితం మీ మూవీకి చాలా సంతోషం.
అంతర్యామిక అందరం
అంతేనమ్మగా, అంతే కదమ్మా, కరెక్ట్. అందరం ఇంకంతే కదా సార్, ఇప్పటికీ ఇదే అదే స్థితి.
ఇప్పుడు చూసినా కూడా ఫోన్ చేస్తుంది.
కానీ అసలు అన్నమయ్యని ఆవిష్కరించారు సార్, అద్భుతం రియల్లీ.
చూసారా పాట?